ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ అధికారులతో ఆర్టీసీ కార్మికుల సమస్యలపైన జరుగుతున్న రివ్యూ మీటింగ్లో గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న సమస్యలపైన పరిష్కరించాల్సిన ఆవశ్యకత ఉన్నదని చెప్పి వారి దృష్టికి తీసుకుపోవడం లెటర్ రాయడం జరుగుతుంది. ఈరోజు నియంత పాలనలో యూనియన్ లేవు, వెల్ఫేర్ కమిటీలను పెట్టిన కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో 9 మాసాలైనా ఇప్పటిదాకా కూడా యూనియన్కి అనుమతించడం లేదు. దీన్నే సాకుగా తీసుకొని ఈ నెల 2 తారీఖు ఆర్టీసీ యాజమాన్యం వెల్ఫేర్ కమిటీను స్ట్రెంథన్ చేస్తూ కొత్త కమిటీ వేయడాన్ని ఈ సర్కార్ ఇచ్చింది. తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి తక్షణమే ముఖ్యమంత్రి గారు ఈరోజు వెల్ఫేర్ కమిటీ రద్దు చేస్తూ యూనియన్ని అనుమతించే విధంగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే విలీన కమిటీ ఆర్టీసీ విలీనం చేస్తూ గత ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. దాన్ని పరిశీలించు మీరు. కానీ విలీన కమిటీలో ఆర్టీసీ యూనియన్లకు భాగస్వామ్యం కల్పించి అపాయింటెడ్ డేను ప్రకటించాలి. మీరు ఈ ఈ ఈ ఈ మధ్య ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పెంచుతూ కమిటీ చేసారు. వారికి ఏ జీతాలు పెంచుతారో వారితో సమానంగా జీతాలు పెంచాలి, మాస్టర్ స్కేల్ అమలు చేయాలి అని కూడా మేము మీకు అప్పీల్ చేస్తున్నాం. అలాగే రిటైర్డ్ అయిన వారికి ఆర్టీసీ యాజమాన్యం అన్ని సౌకర్యాలు కల్పించాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ మహాలక్ష్మి పథకం వల్ల రద్దీ పెరిగి మిషన్ సరిగా పనిచేయక స్టకప్ అవుతూ ప్రింట్ సరిగా రాక ఛార్జింగ్ అయిపోయి కార్మికులకు తెలవకుండానే వివిధ ఆరోపణలకు గురవుతున్నారు. వారిని సర్వీస్ కూడా చూడకుండా విచక్షణారహితంగా ఉద్యోగంకి తొలగిస్తుంది ఆర్టీసీ యాజమాన్యం. వారికి అప్పీలు కూడా ఇవ్వడం లేదు. కాబట్టి వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కొత్త బస్సులు కొనాలి, కొత్త నియామకాలు చేపట్టాలి. నియామకాలు చేపడతామని గత 6 నెలలకే వస్తుంది తప్ప నోటిఫికేషన్ రాలేదు. వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి, అప్గ్రేడ్ చేసిన టిమ్స్ మిషన్ ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికలు పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. 2021నే ఆగస్టు అయిపోయింది కాలపరిమితి. కాబట్టి వెంటనే సొసైటీకి పాలక మండలి ఎన్నికలు పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ వైపు ఆదేశాలు ఇవ్వాలి. అలాగే 2017 వేతన సవరణకు సంబంధించి అరియర్స్ వేతన సవరణకు సంబంధించి అలవెన్స్లు పెంచలేదు. కాబట్టి ఉన్న అలవెన్స్ 100% పెంచాలి. సర్వీసుల వారికి 5 సంవత్సరాలకు మితితో సహా అరియర్స్ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలి. రిటైర్డ్ అయిన వారికి ఈ మంత్ ఎండింగ్, ఈ సంవత్సరం ఎండింగ్ అరియర్స్ ఇస్తే నిర్ణయం తీసుకోవాలి. చనిపోయిన మెడికల్ అన్ఫిట్ ఉద్యోగుల పిల్లలకు ఉద్యోగాలు రెగ్యులర్ ప్రాతిపదికన వచ్చేది. కానీ కేసీఆర్ గారు అనాలోచితంగా కన్సాలిడేటెడ్ పేమెంట్ పైన 3 సంవత్సరాల తర్వాత చేస్తానని ఆదేశించి కొంత రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. వారందరినీ రెగ్యులర్ చేస్తూ రాబో కాలంలో రిక్రూట్మెంట్ రెగ్యులర్ ప్రాతిపదిక చేయాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అలాగే అధికారుల వేధింపు వలన ఎంతోమంది రిటైర్డ్ అవుతుంటే వారి పని భారాలు ఉన్నవారిపైన మోపడం వలన 14-16 గంటలు డ్యూటీ చేస్తున్నారు, వేధింపులకు గురి చేస్తున్నారు, కక్షకు గురి చేస్తున్నారు. ఈ వేధింపులు, కక్ష సాధింపులు, వర్క్లోడ్ వలన ఆర్టీసీ కార్మికులు ప్రభుత్వ వ్యతిరేకంగా మారే విధంగా ఆర్టీసీ అధికారులు వ్యవహరిస్తున్నారు. దీని తీరు మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి తక్షణమే వీటన్నిటిపైన ముఖ్యమంత్రి గారు రివ్యూ మీటింగ్లో పరిష్కరిస్తారని చెప్పి సమస్త ఆర్టీసీ కార్మికులు 1000 కళ్ళతో, 1000 ఆశలతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రజాపాలన కొనసాగిస్తున్న దశాబ్ద కాలం నుండి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని నిరుత్సాహానికి గురై, వేధింపులకు గురై, అణగారిని అణగదొక్కబడి ఆత్మగౌరవం చంపుకొని పనిచేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఈరోజు దిశానిర్దేశం చేస్తూ ఈ రివ్యూ మీటింగ్లో ఆర్టీసీ అధికారులకు ఆదేశం ఇవ్వాలని కోరుతూ లెటర్ రాయడం జరిగింది.